సేమ్ ఉల్లిగడ్డలాగానే అనిపిస్తుంది కదా అది. ఆయిల్ వేగినాకనా వేయకముందు వేయాలా?
ఆయిల్ వేయినాక బాగా ఆయిల్ వేయినాక బాగా ఆయిల్ వేయక ముందుకు వెళ్ళి చేస్తారు చెప్పు.
మరి చెప్తలేవు అందుకని అంటున్నాను.
అంటే కొంచెము ఉడకబెట్టాలి ఉడకబెట్టాలి ఇంకా క్యాబేజ్ వేసాక
చెప్పాలి. క్యాబేజ్ బాగా ఉడకబెట్టేసేయాలి. తర్వాత ఉడికిన తర్వాత
కారం ఉప్పు వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి.
ఎగ్స్ వేసుకొని మళ్ళీ కలపాలి. ఇంత పొద్దున్నే ఉతికేస్తున్నావు ఈరోజు బట్టలు?
నల్ల వస్తుంది కదా, నల్ల పోతుంది అని చెప్పి దబ్బున పెట్టుకున్నా.
తర్వాత వాటర్కి ఇబ్బంది అవుతాయనా?
అయినా నిన్న విండలేకున్న బట్టలు నిన్నటివి ఈరోజు చాలా అయినాయి.
చాలా బట్టలు అయినాయి కాబట్టి ఇంకా తొందరనే ఉతికేస్తే అయిపోతుందని ఉతికేస్తున్నాం. కొద్దిసేపు అయితే ఎండ కూడా అవుతుంది చాలా,
ఎండ అవుతుంది, నల్ల రాదు. నల్ల
నల్లరాదు. ఆ సంపలకెళ్ళి తోడుకొని ఉతకాల్సి వస్తుంది.
నల్ల వచ్చినప్పుడే దెబ్బ దెబ్బ అయిపోతాయి బట్టలని.
వాటర్ ఉన్నప్పుడు ఉతికేసుకుంటే బాగుంటుందని ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాం అన్నట్లు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే బట్టలు విండేస్తున్నా. ఇంకా వంట చేయడం పూర్తయిన తర్వాత పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించిన. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత బట్టలు అయితే విండేస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్వప్న అయితే ఆటోలు ఎక్కి కూర్చుంది. అమ్మ నేను స్వప్న ముగ్గురం వెళ్తున్నాం. నాయన అయితే మార్నింగ్ వెళ్ళిండు. అమ్మ దామా డోర్ పెట్టలేగా, నేను పెడతా. కూర్చో ఆటోలో కూర్చో. తమ్ముడు అమ్మ లోపల డోర్ పెట్టలేవు. సరే పోదాం పండి.
ఈరోజు అయితే టమాటాలు తెంపినాము. ఇంకా రేపు శుక్రవారం బాలనగర్ అంగడి కదా, అందుకోసమని ఇంకా టమాటాలు తెంపినాము. ఇంకా టమాటా బాక్సులు అయితే లక్ష్మీనారి బావ అయితే
నేను తమ్ముడు నేను తమ్ముడు ఇద్దరం అయితే ఆటోలో పెడుతున్నాం టమాటో బాక్సులు. దా నాకు ఎత్తుద్దా బాక్స్.
ఆ పా ఎత్తుతా.
టమాటాలు గ్రేడింగ్ చేయడానికి ఆటోలోకి వెళ్ళి కిందికి అయితే తీసి పెట్టిండు నాయన బాక్సులు. మొత్తం తీయలేరామా, ఇవే తీసారు.
తీస్తారు తిన్నాక
గ్రేడింగ్ చేద్దామా టమాటాలు?
చేద్దాం తిన్నాక.
చిన్న పెద్ద మిక్సింగ్ ఉన్నాయి కామా, అందుకే గ్రేడింగ్ చేయాల్సి వస్తుంది ఇక.
అవును, చేయాలి.
అన్నం తిన్న తర్వాత చేద్దామా. ఏం చేస్తున్నావురా?
కూర చేస్తున్నా, క్యాబేజీ
క్యాబేజ్ కూర.
ఎగ్స్ వేసి చేస్తున్నా.
ఎక్సర్సైజ్ చేస్తున్నావా? సేమ్ ఉల్లిగడ్డలాగానే అనిపిస్తుంది కదా అది.
ఫస్ట్ ఉల్లిగడ్డ ఫ్రై చేసి క్యాబేజీ వేసిన.
అట్లానా? ఏమేం కావాలి దీనికి చేయాలంటే? క్యాబేజ్ కూర, క్యాబేజ్ కూర విత్ ఎగ్ కర్రీతో చేయాలి, ఎగ్ తోటి చేయాలంటే
క్యాబేజీ కూర కాబట్టి క్యాబేజీ కావాలి, ఇంకా ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ,
ఎగ్స్ కావాలి.
ఉల్లిగడ్డ ఎన్ని కావాలి?
క్యాబేజీకి సరిపడంత ఉల్లిగడ్డ కావాలి, క్యాబేజీకి సరిపడంత ఎగ్స్ కావాలి. ఇంకా ఎగ్స్తోనే కాకుండా పప్పు గినంగా వేసి చేసుకుంటారు క్యాబేజీ.
అంటే ఎగ్స్ కాకుండా పప్పు కూడా వేసి చేసుకోవచ్చా? ఇంకా ఇంకెన్ని రకాలుగా చేసుకోనికి వస్తుంది క్యాబేజీ?
శనగపప్పు వేసి చేస్తారు, ఉత్తి క్యాబేజీ చేస్తారు, ఎగ్స్ వేసి చేస్తారు, శనగపప్పు వేసి చేస్తారు.
పప్పులు వేసి చేస్తారు అదే.
నేనైతే ఇప్పుడు ఎగ్స్ వేసి చేస్తున్నా.
ఎట్లెట్లా చేయాలో ఒకసారి చెప్పు, నువ్వు చేసే విధానాన్ని చెప్పు. అట్లా కాకుండా
ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ ఒక బాండి అది పెట్టుకోవద్దా, కడాయి పెట్టుకోవద్దా?
కడాయి పెట్టుకొని
ఆహా, కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలా?
ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ వేగినాకనా వేయకముందు వేయాలా?
ఆయిల్ వేయినాక బాగా ఆయిల్ వేయక ముందుకు వెళ్ళి వేస్తారు చెప్పు.
మరి చెప్తలేవు అందుకని అంటున్నా.
అంటే
ఆయిల్ వేగినాక ఉల్లిగడ్డ వేసుకోవాలా?
ఉల్లిగడ్డ వేసుకోవాలి, అది ఫ్రై కావాలి.
వేసుకొని అది ఫ్రై చేయాలా? తర్వాత
ఇంకా అల్లం పేస్ట్ పసుపు వేసుకోవాలి.
ఉల్లిగడ్డ ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు వేయాలా?
అంతే.
అల్లం పేస్ట్ పసుపు వేసి కలపాలి. తర్వాత
క్యాబేజ్ వేసుకోవాలి, కొంచెము ఉడకబెట్టాలి.
క్యాబేజ్ వేసుకొని అది కూడా కలపాలి.
ఇక క్యాబేజ్ వేసి అందులో
క్యాబేజ్ బాగా ఉడకబెట్టేసేయాలి. తర్వాత ఉడికిన తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి.
కారం ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు కారం ఉప్పు వేసినాం ఇందులో క్యాబేజ్ ఉడికిన తర్వాత.
ఇందులో కారం ఉప్పు వేసిన.
ఆ తర్వాత స్టెప్పు
ఇది మంచిగా ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి.
ఎగ్స్ వేసుకొని మళ్ళీ కలపాలి, బాగా ఉడకబెట్టుకోవాలన్నట్టు కలిపి.
ఉడికిన తర్వాత ఇంకా కొంచెం అంత మనం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
మనకు నచ్చితే మసాలా వేసుకోవచ్చు, మసాలా తినేటోళ్ళం అయితే. మసాలా వద్దనుకున్న వాళ్ళు అట్లే దించేసుకోవాలి.
Garam masala,
Cabbage cabbage with egg curry అయినట్టు అన్నట్టు ఇక అంత.
టమాటా గినంగా వేస్తారు, కానీ మన ఇష్టంతో పాటు టమాటా క్యాబేజ్ వేసిన తర్వాత వేస్తారు.
టమాటా ఎప్పుడు వేస్తారు? క్యాబేజ్ వేసిన తర్వాత వేసి చేయాలన్నట్టు, వేసుకోవాలనుకుంటే.
వేసుకోవాలనుకుంటేనే, నేనైతే ఇప్పుడు వేయలేను టమాటా.
ఇష్టం ఉంటే వేయచ్చు, అది ఆప్షనల్ అన్నట్టు, లేకుంటే లేదు. క్యాబేజి విత్ ఎగ్ కర్రీ నేర్పించినావు ఇప్పుడు నాకు ఇక. అంతే, ఎట్లా వేయాలో ప్రాసెస్ అర్థమైంది. ఎగ్ వేస్తున్నావా? ఎగ్స్ మెల్లగా జాగ్రత్త. నాన్న ఏం చేస్తారు? వీడియోస్ ఏం వీడియోస్ చూస్తారు?
తెలుగు ఎక్స్పెరిమెంట్.
ఎక్స్పెరిమెంట్స్ చూస్తారా నాన్న? వెరీ గుడ్ నాన్న. ఫస్ట్ ఏదో చూస్తారు నాన్న మీరు?
మోటు పట్లు.
ఎక్స్పెరిమెంట్ వీడియోస్ చూస్తారు. ఫస్ట్ మోటుపతులు చూస్తారు కదా నాన్న, ఇప్పుడు ఎక్స్పెరిమెంట్స్కి అలవాటు అయ్యారు, తెలుగు ఎక్స్పెరిమెంట్స్. ఏం ఎక్స్పెరిమెంట్ నాన్న ఇప్పుడు చూసే వీడియో?
తెలుగు ఎక్స్పెరిమెంట్.
అంటే ఏంటి గురించి ఏం ఎక్స్పెరిమెంట్ చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారు వీడియోలో?
గేమ్స్ ఆడుతురు డాడీ.
గేమ్స్ ఆడుతురా? ఎట్లా?
పామ్ గేమ్ డాడీ.
పామ్ గేమ్ ఆడుతురా? అంటే ఎక్స్పెరిమెంట్ కాదు, ఓన్లీ గేమే ఉంది మీ వీడియోలో ఈరోజు వీడియోలో. ఎప్పుడు ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి కదా, బాగుంటాయి కదా అవి?
బాగుంటాయి.
<laughs> ఏం పేరు ఆయన పేరు?
సాయి కృష్ణ.
సాయి కృష్ణనా? ఛానల్ పేరు ఏం పేరు?
తెలుగు ఎక్స్పెరిమెంట్.
తెలుగు ఎక్స్పెరిమెంట్. బాగుంటుందా నాన్న? బాగా ఇద్దరు బాగా అలవాటు అయ్యారు కదా, ఎప్పుడు ఫోన్ దొరికినా ఏం చూస్తారు? ఎక్స్పెరిమెంట్సే పట్టుకుంటారు మీరు ఇక. ఆ ఛానల్ ఓపెన్ చేసుకొని వీడియోస్ అన్నీ చూస్తారు. దాదాపుగా అన్ని వీడియోస్ చూసి ఉంటారు కదా మీరు. కొత్త వీడియోస్ చూస్తారా నాన్న? ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి అలా? తెలియదు కదా, కానీ వచ్చిన ప్రతి వీడియో చూస్తారు మీరు. Very good. నిద్ర వస్తుందా నాన్న?
ఏమొస్తుంది?
ఏమొస్తలేదా? సరే చూడండి, తిందాం కానీ కొద్దిసేపు. హోంవర్క్ అయిపోయిందా? హోంవర్క్స్ Very good.
అయిపోయింది.
Time పావుదక్కువ పది అవుతుంది తెలుసా. కర్రీ కాలేదా?
అయ్యింది.
కర్రీ అయినాక చపాతీలు చేస్తున్నావా? చాలా ఓవర్ టైం అయింది ఈరోజు వంటకి.
అవును,
చేను దగ్గర నుంచి కొంచెం లేట్గా వచ్చినాము.
చేను దగ్గర నుంచి లేట్గా వచ్చినా వంట అయ్యేసరికి లేట్ అయింది ఇక.
లేట్ అయిందని చెప్పి చపాతీ చేస్తున్నావా జొన్న రొట్టె చేయకుండా?
అవును, జొన్న రొట్టె చేస్తే ఇంకెక్కువ లేట్ అవుతుంది కదా, అందుకే చపాతీ.
<laughs> పదిన్నర పదకొండు అవుతుంది ఇంకా అది జొన్న రొట్టె చేస్తే.
ఆ,
చపాతి కొంచెం స్పీడ్ ఎక్కువ అవుతుంది కదా.
అవును.
పిల్లలు ఫోన్ చూస్తారు, పడుకుంటారేమో.
ఉమ్.
వేసిద్ది నా పిల్లలకి తింటారేమో.
ఆ, అయ్యి బావ, చపాతీ అయ్యింది.
ఒక చపాతీ ఇస్తే వాళ్ళే తింటారు.
ఉమ్.
సరే నేను వేసుకోపోయి ఇస్తలే.